జీవితంలో ఏదైనా సాధించాలనే తపన, పట్టుదల ఆమె జీవన స్థితిగతులనే మార్చేసింది. సాధారణ రైతు కుటుంబంలో పుట్టి కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా చదివించే స్తోమత లేని తల్లిదండ్రులు చదువు మధ్యలో నిలిపివేసి చిన్న వయసులోనే పెళ్లి చేశారు. అయితేనే తన పట్టుదలను మాత్రం వదిలిపెట్టలేదు. పెళ్లి తర్వాత 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించి ఇంటర్ విద్యను పూర్తి చేసింది. తొలుత ఆశా వర్కర్గా పనిచేసి డ్వాక్రా మహిళలకు గ్రూప్ లీడర్గా ఉంటూనే ప్రకృతి వ్యవసాయ విభాగంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేసే అవకాశం పొందారు కమలాపురానికి చెందిన జ్యోత్స్న. ఆ సమయంలో ప్రకృతి వ్యవసాయ విధానాలపై రైతులకు అవగాహన కల్పించే క్రమంలో అనేక విషయాలు తెలుసుకున్నారు. అప్పుడే కడపలో కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా నమో డ్రోన్ దీదీ పథకం గురించి తెలుసుకున్నారు. ఈ పథకం ద్వారా ఎంపిక కావడం, తరువాత శిక్షణ తీసుకున్న ఆమెకు కేంద్ర ప్రభుత్వం 8 లక్షల విలువ చేసే డ్రోన్ లైసెన్స్ అందించడంతో అప్పటి నుంచి జ్యోత్స్న నమో డ్రోన్ దీదీగా మారారు.
మేము ఎక్కడా ఒక రూపాయి కట్టలేదు. ఎవరు మమ్మల్ని మీరు ఈ విధంగా పెట్టుకుంటే ఈ విధంగా లాభం ఉంటుందని ఇబ్బంది పెట్టలేదు. కాబట్టి 100% రాయితీతో కేవలం ఒక నిఖిత ఎస్హెచ్జి గ్రూప్ ఐడి మీద నాకు ట్రైనింగ్ ఇచ్చి ఈ డ్రోన్ను ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇది మన దేశవ్యాప్తంగా చూసుకుంటే ఫస్ట్ విడతలో నేను కూడా సెలెక్ట్ అయ్యి నా డ్రోన్ తీసుకోవడం జరిగింది. ఇందులో నేను ఫస్ట్ ఉండడం వల్లే నాకు ఈ అవకాశం రావడం జరిగింది.
డ్వాక్రా గ్రూప్లో సభ్యురాలుగా ఉన్న జ్యోత్స్న రోజుకు 500 సంపాదించాలని భావించేది. అయితే ఇప్పుడు డ్రోన్ దీదీగా తాను రోజుకు 5,000 రూపాయలు కూడా సంపాదిస్తోంది. ఇప్పటి వరకు 10 మండలాల పరిధిలో 52 గ్రామాల్లో 171 మంది రైతులకు సంబంధించిన 982 ఎకరాలకు ఈ డ్రోన్ ద్వారానే పురుగు మందు పిచికారీ చేశానని చెబుతున్నారు. దీని ద్వారా కేవలం 2 నెలల్లోనే 3 లక్షల వరకు సంపాదించానంటోంది జ్యోత్స్న. డ్రోన్ దీదీగా మారినప్పటి నుంచి బ్యాంకులు, అధికారులు 20 లక్షల రుణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు.
ఈరోజు నేను డ్రోన్ దీదీగా ఎదిగిన తర్వాత నేను మామూలుగా అయితే నాకు ఇచ్చింది గవర్నమెంట్ 3 లక్షల లోన్ వరకే ఉన్నింది. డ్రోన్ వచ్చిన తర్వాత ఏకంగా 10 లక్షలు చేసినారు. ఆ 10 లక్షలు కాస్త ఈ బుద్ధి 20 లక్షలు అయింది. గ్రూప్ సభ్యుల్ని ఎంపిక చేయడానికి రీజన్ ఏంటంటే వెనకబడిన ఏవైతే నిరుపేద సంఘాలు ఉన్నాయో వాటి నుంచి ఆడవాళ్ళు ఎంతో ఆసక్తిగా ఉన్నప్పటికి కూడా డబ్బుల రూపంలో ఇచ్చే ప్రతిదీ కూడా ఆ డబ్బుల వరకే అంకితం.
డ్రోన్ దీదీగా తను లబ్ధి పొందడంతో పాటు మరికొంతమందికి ఉపాధి కల్పిస్తోంది జ్యోత్స్న. ఆత్మవిశ్వాసంతో ఆర్థిక స్వావలంబన దిశగా ముందుకు సాగుతూ ఈ డ్రోన్ దీదీ ఎందరో మహిళలకు ఆదర్శంగా నిలుస్తోంది.
మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించడం కోసం ఏర్పాటు చేసినటువంటి డ్వాక్రా సంఘాలను మోడీ నమో డ్రోన్ దీదీ పథకం ద్వారా మరో మెట్టు ఎక్కించారని చెప్పవచ్చు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా డ్వాక్రా మహిళలను నమో డ్రోన్ దీదీగా ఎంపిక చేసి వాళ్లకు శిక్షణ ఇచ్చి ఈరోజు వాళ్ళు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి లక్షలు సంపాదించేలాగా చేయగలిగారు. అలా లబ్ధి పొందినటువంటి జ్యోత్స్న ఎంతోమంది డ్వాక్రా మహిళలకు ఇప్పుడు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. సుదర్శన్ రెడ్డి, దూరదర్శన్ న్యూస్, కడప.